ఇండియా నెమ్మదిగా ప్రపంచానికి పెద్దన్నలా మారుతుందా అంటే అవుననే చెప్పాలి. ఒకవైపు అమెరికా ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతుంది. డాలర్ పతనం దగ్గరలోనే ఉంది అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఇక గ్లోబల్ బిగ్ బ్రదర్ చైర్ కోసం ఎప్పటి నుంచో కాచుకొని చూస్తుంది చైనా. చైనా బిగ్ బ్రదర్ కావాలని చాలా ఎత్తులే వేస్తుంది. అందులో భాగంగానే చిన్న చిన్న దేశాలకు లోన్స్ ఇస్తూ ఉంటుంది. అదే పనిని ఇండియా కూడా చేస్తుంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. చైనా లోన్స్ ఇచ్చిన దేశాలను ఒకసారి గమనిస్తే ప్రతి దేశం ఆర్థిక మాంద్యంతో చితికిపోయి అంతర్యుద్ధంతో కుదేలైతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ వీటి పరిస్థితి చూస్తూనే ఉన్నాం. అండ్ ఇవే కాదు, ఇలాంటి దేశాలు ఇంకా చాలానే ఉన్నాయి. దీనికి చైనా ఇస్తున్న లోన్లకి సంబంధం ఏంటి అనే కదా మీ డౌట్. అక్కడికే వస్తున్నా. ఇవి ఆల్రెడీ ఆర్థిక మాంద్యంతో చస్తున్న దేశాలు. ఇలాంటి దేశాలకు లోన్స్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రారు. అలాంటి టైంలో చైనా అత్యధిక పర్సెంటేజ్లకు లోన్లు ఇస్తుంది. ఇంకేముంది, ఆల్రెడీ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న దేశాలు లోన్స్ రీపే చేయలేవని చైనాకి తెలుసు. ఇక్కడే చైనా తన దొంగ బుద్ధి చూపిస్తుంది. అవి ఎలాగో లోన్ రీపే చేయలేవు కాబట్టి ఆయా దేశాల్లో ఉన్న పోర్ట్స్, న్యాచురల్ రీసోర్సెస్ ఇలా ఆర్థిక వనరులు ఏముంటాయో అవి చైనాకి రాసియాలని హుకుం జారీ చేస్తుంది. ఇక చేసేది ఏమీ లేక వాళ్ళు కూడా సరే అంటున్నారు. ఇక ఇండియా విషయానికి వస్తే ఇండియా కూడా లోన్స్ ఇస్తుంది, కానీ చాలా తక్కువ పర్సెంటేజ్ ఇంట్రెస్ట్లతో. అండ్ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కానీ ట్రేడింగ్కి కానీ భారీగా సాయం చేస్తుంది India. For example Bhutan, Nepal, Bangladesh, Sri Lanka, Maldives, Afghanistan లాంటి దేశాలు ఇలా సహాయం పొందిన వాళ్ళే. ఇంతేకాదు, ఆఫ్రికాలో కూడా చాలా దేశాలు మన నుంచి సహాయం పొందుతున్నాయి. ఇప్పుడు ఇదే గ్లోబల్ గా నెక్స్ట్ బిగ్ బ్రదర్ ఓవర్ అంటే ఇండియా అనే పేరు వినిపించేలా చేస్తుంది. ఇండియా చిన్న దేశాలపై చూపిస్తున్న ఉదార హృదయానికి సలాం కొడుతున్నాయి ప్రపంచ దేశాలు. అంతేకాదు, మోడీ నాయకత్వంలో ఇండియా ఆర్థికంగానూ ఎంతో ప్రగతి సాధిస్తుంది అంటున్నారు ఆర్థిక నిపుణులు. దీనికి ఉదాహరణగా ఇండియా ఎకనామికల్ గా ఫోర్త్ ప్లేస్ కి ఎదగడాన్ని చూపిస్తున్నారు. జై హింద్, జై భారత్.